Hi viewers, welcome to Homemade all rounder. ఈరోజు దబ్బకాయ పచ్చడిని సరైన కొలతలతో ఏ విధంగా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. అంతేకాదు, ఈ పచ్చడికి సంబంధించి మధ్య మధ్యలో కొన్ని మంచి మంచి టిప్స్ కూడా చెప్తాను. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దబ్బకాయల్ని కడిగి శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను రెండు మీడియం సైజు దబ్బకాయల్ని ఇక్కడ తీసుకున్నాను. దబ్బకాయ కట్ చేసేటప్పుడు ముక్కలు మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో ఉంటే పచ్చడి చూడటానికి బాగుంటుంది. ముక్కలు కట్ చేసినాక దానిలో ఉన్న గింజల్ని తీసేయాలి. దబ్బకాయ పచ్చడికి సంబంధించిన మొదటి టిప్ చెప్తున్నాను. దబ్బకాయ కట్ చేసేటప్పుడు చాకు చాలా షార్ప్గా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ముక్కల్ని కట్ చేసేటప్పుడు దానిలో ఉన్న రసం పోతుంది. దబ్బకాయ పచ్చడికైనా నిమ్మకాయ పచ్చడికైనా రసం చాలా ముఖ్యం. ఊట బాగా ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక గిన్నెలో పోసుకోవాలి. తరువాత దానిలో గిద్దెన్నర కళ్ళుప్పుని పోసుకోవాలి. కారం దానిలో సగం అనగా ముప్పావు గిద్ద పోసుకుంటే సరిపోతుంది. కారం ఇప్పుడే కలుపుకోకూడదు, ముక్క మొత్తం ఊరిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. కారం మరింతగా ఇష్టపడేవారు రెండు గిద్దల ఉప్పుకి ఒక గిద్ద కారం పోసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దాన్ని స్టోర్ చేసుకోవాలి. ముక్కల్ని స్టీల్ గిన్నెలో కన్నా ప్లాస్టిక్ డబ్బాలో ఊరబెట్టుకోవడం ఉత్తమం. ఈ విధంగా మూడు రోజుల పాటు నిల్వ ఉంచుకోవాలి. మూడు రోజుల్లో రోజుకి కనీసం మూడు నాలుగు సార్లు అయినా కలుపుకుంటూ ఉంటే ముక్క తొందరగా ఊరుతుంది. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ మెంతులు వేసి సిమ్లో పెట్టుకొని గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మెంతి పొడిని మనం ముందుగానే రెడీగా తీసి పెట్టుకున్న నిమ్మరసంలో వేసి బాగా కలిసేలాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ఊరబెట్టుకున్న దబ్బకాయ ముక్కల్లోకి ముప్పావు గిద్ద కారం వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తరువాత దానిలోనే నిమ్మరసంలో వేసుకున్న మెంతి పొడిని కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఊట చాలలేదు అనిపిస్తే మరికొంత నిమ్మరసాన్ని వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు దబ్బకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే చాలా కాలం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా టేస్ట్ ఉందో చూసి చెప్తాను. వావ్, చాలా టేస్టీగా ఉందండి. ఈ దబ్బకాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.